మానవులుగా జన్మించిన మనల్ని కష్టాల నుండి గట్టెక్కించే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతము. అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. 2026 సంవత్సరం అంటే నూతన సంవత్సరంలో జనవరి 6వ తేదీ మంగళవారంతో కూడి వస్తున్న అంగారక సంకష్టహర చతుర్థి రోజు సంపూర్ణ పూజా విధానం, అలాగే ఉదయం ముడుపు ఏ విధంగా కట్టాలి, ఉపవాస విధానం మరియు సాయంత్రం పూజా విధానం, నైవేద్యం ఏమి సమర్పించాలి, పూజ అనంతరం చంద్ర భగవానునికి అర్ఘ్యం ఏ విధంగా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడికి చవితి తిథి చాలా ఇష్టమైన తిథి అండి. మనకు ప్రతి నెలలో కృష్ణపక్షంలో మరియు శుక్లపక్షంలో రెండు చవితిలు వస్తాయి. అయితే ప్రతి నెలలో కూడా కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని మనము సంకష్టహర చతుర్థిగా పరిగణిస్తాము. ఇక మనకు ఈ సమస్య తీరదు అనే తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అది ఎటువంటి సమస్య అయినా సరే అండి, అంటే ఆరోగ్య సమస్య కానీ, ఆర్థిక సమస్య కానీ, చదువు, ఉద్యోగం, సంతానం, వివాహం, ఇలా ఎటువంటి సమస్యతో బాధపడుతున్న వారైనా సరే ప్రతి నెలలో వచ్చే ఈ సంకష్టహర చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరించటం వలన మన జీవితంలో ఉన్న ఎంతటి కష్టమైనా సరే తీరిపోతుందండి. ఈ వ్రతాన్ని ఆచరించే రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి వ్రతాన్ని ప్రారంభించాలండి. ఈ పూజను పూజా మందిరంలో మీకు కాస్త ప్లేస్ ఎక్కువగా ఉంది అనుకుంటే, ఎందుకంటే ఈ వ్రతంలో మన సమస్యను, మన కోరికను స్వామివారికి ముడుపు రూపంలో కట్టి స్వామివారి దగ్గర పెట్టుకొని ఈ పూజ అనేది చేసుకోవాలి. సో మీకు ముడుపు కట్టి పెట్టుకోవడానికి ప్లేసు సరిపోతుంది అనుకుంటే ఈ పూజను పూజా మందిరంలో చేసుకోండి. మాకు అంత ప్లేసు ఉండదు, సరిపోదు అనుకుంటే విడిగా ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఈ వ్రతాన్ని చేసుకోండి. పీఠం ఏర్పాటు చేసుకుంటే ఈ విధంగా 3 గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యంలో కాస్త పసుపు కుంకుమ వేసి ఇప్పుడు ఈ బియ్యం మీద వినాయకుని విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ నిలుపుకోవాలి. ఇలా పీఠం మీద పోసిన బియ్యాన్ని ఈ వ్రతం చేసుకున్న మరుసటి రోజు అంటే పంచమి రోజండి పీఠాన్ని తీసినప్పుడు ఈ బియ్యం కూడా తీసి పక్కన పెట్టుకొని ఇంట్లో మనకు ఎటువంటి ఆటంకం లేని సమయంలో ఏదైనా స్వీట్ తయారు చేసుకొని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. పూజలో పెట్టుకున్న వినాయకుని ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ చందన కుంకుమలతో అలంకరించి మీ దగ్గర ఉన్న పువ్వులతో స్వామివారిని అందంగా అలంకరించుకోండి. మనకు తీరని కోరిక ఏదైనా ఉన్నా లేదా తీరని కష్టంతో బాధపడుతున్నా సరే ఈ వ్రతాన్ని 3 నెలలు, 5 నెలలు, 11 నెలలు లేదా 21 నెలలు ఇలా ఒక సంకల్పంగా తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసినది ఉదయము సాయంత్రము 2 పూటలా కూడా పూజ చేసుకోవాలండి. అలాగే తప్పనిసరిగా ఈ వ్రతం ఆచరించే రోజు ఉపవాసం ఉండాలి.
రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకొని ఉపవాసం విరమించాలి. ఈ నియమాలను పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, ఎటువంటి ధర్మబద్ధమైన కోరికైనా సరే తప్పకుండా తీరుతుందండి. ఇలా స్వామివారిని అలంకరించుకొని ముందుగా దీపారాధన చేసుకొని దీపాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, పుష్పము ఉంచి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ పూజలో ఎంతో ముఖ్యమైన ముడుపును కట్టుకోవాలండి. ఈ ముడుపు కోసం ఎర్రటి జాకెట్ ముక్కను కానీ లేదా ఎవరు వాడని తెల్లటి టవల్ కానీ తీసుకోవాలి. ఈ వస్త్రానికి ఈ విధంగా గంధం రాసి బొట్టు పెట్టి ఇప్పుడు 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసుకోవాలి. ఈ ముడుపు కట్టేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా మనసులో ఆ విఘ్నేశ్వరుని స్మరించుకుంటూ మన కష్టాన్ని ఆ స్వామివారికి చెప్పుకుంటూ ఈ ముడుపు కట్టుకోవాలి. ఆ స్వామివారు తప్పకుండా మన కోరిక వింటారండి. ఇలా బియ్యం పోసుకున్న తరువాత 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు అంటే తాంబూలంలా పెట్టి, అలాగే దక్షిణ మన వీలును బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చండి. అంటే 11 రూపాయలు, 21 రూపాయి, 51 రూపాయి లేదా 101 రూపాయి ఇలా పెట్టుకొని గణపతికి నమస్కారం చేసుకొని ముడుపును కట్టుకోవాలి. మనము ఏ కోరికతో అయితే ఈ ముడుపు కడుతున్నామో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మన కోరిక నెలలోపు తీరినా లేదా 2 నెలల్లో తీరినా సరే, ఒకవేళ మనం సంకల్పం తీసుకున్నట్లయితే మన కోరిక నెరవేరినా సరే ఎన్ని నెలలు సంకల్పం తీసుకున్నామో అన్ని నెలలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. అయితే కొంతమంది సంకల్పం తీసుకుని ముడుపు కట్టినప్పుడు వారి కోరిక తీరే వరకు ఈ ముడుపు విప్పకుండా అలాగే ఉంచుతారు. మరికొంతమంది ఉదయం ముడుపు కట్టి సాయంత్రం ముడుపులో ఉన్న బియ్యంతో స్వామివారికి నైవేద్యం తయారు చేసి పెడతారు. మీ మీ ప్రాంతాలను బట్టి, మీ ఆచారాన్ని బట్టి మీకు ఎలా వీలవుతుందంటే అలా చెయ్యండి. నేను మాత్రం ఈ వ్రతం చేసుకున్నప్పుడు ఉదయం ముడుపు కట్టి సాయంత్రం ముడుపులో ఉన్న బియ్యంతో స్వామివారికి నైవేద్యం తయారు చేసి పెట్టి పూజ చేసుకుంటానండి. ఒకవేళ మీరు మీ కోరిక నెరవేరేదాకా ముడుపు తీయకూడదు అనుకుంటే ముడుపులో ఖర్జూరం బదులు ఎండు కొబ్బరి పెట్టి ముడుపు కట్టుకోండి. బియ్యంలో ఎక్కువ రోజులు ఎండు ఖర్జూరం నిల్వ ఉంటే పురుగు పట్టి బియ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. పాడైన బియ్యంతో స్వామివారికి నైవేద్యం తయారు చేసి పెట్టలేం కదండి. కాబట్టి మీరు మీ కోరిక నెరవేరేదాకా ముడుపు తీయకూడదు అనుకుంటే ముడుపులో ఎండు ఖర్జూరాన్ని స్కిప్ చేయండి. ఇలా కట్టుకున్న ముడుపుకు కూడా గంధం రాసి బొట్టు పెట్టుకోవాలి. తరువాత ఈ ముడుపును స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ వ్రతంలో ఉదయం ఈ విధంగా స్వామివారికి ముడుపు కట్టి సంకల్పం చేసుకొని గణపతికి పంచ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. అంటే గణపతికి పుష్పం, ధూపం, దీపం సమర్పించి నైవేద్యంగా పండ్లు కానీ బెల్లం కానీ సమర్పించవచ్చు. ఈ ముడుపును ఉదయం పూజలో స్వామివారి దగ్గర పెట్టిన దగ్గర నుండి సాయంత్రం వరకు కదపకూడదండి. అలాగే వినాయకుడిని పెట్టుకున్న పీఠం కూడా సాయంత్రం పూజ పూర్తి అయ్యే వరకు కదపకూడదు.
గణపతికి పంచ ఉపచారాలతో పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. నేను స్వామివారికి పండ్లను నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చేటప్పుడు గణపతితో పాటు ముడుపుకు కూడా హారతి చూపించాలి. ఈ విధంగా ఉదయం స్వామివారికి ముడుపు కట్టి పూజ చేసుకొని తరువాత యథావిధిగా మన పనులన్నీ చేసుకోవచ్చండి. కానీ ఉపవాసం మాత్రం ఉండాలి. అలాగే అవకాశం ఉన్నవారు వినాయకుడి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి, చాలా మంచిది. అదేవిధంగా బ్రహ్మచర్యం కూడా తప్పనిసరిగా పాటించాలి. ఇక ఇప్పటి నుండి సాయంత్రం మళ్ళీ మనం స్నానం చేసి పూజ ప్రారంభించే వరకు పూజలో పెట్టుకున్న ముడుపును కానీ వినాయకుడిని కానీ పీఠాన్ని కానీ అస్సలు కదపకూడదండి. అలాగే సాయంత్రం ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా పీఠం పెట్టిన గదిని చీపురితో ఉడవకుండా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నెమ్మదిగా తుడుచుకోవాలి. సాయంత్రం పూజ మళ్ళీ చంద్రదర్శనం అయిన తరువాత, అంటే సూర్యుడు అస్తమించి చంద్రుడు వచ్చాక పూజను ప్రారంభించాలి. ఒకవేళ వాతావరణం అనుకూలంగా లేక చంద్రుడు కనిపించకపోయినా ఆ రోజు పంచాంగం ప్రకారం చంద్రదర్శనం ఏ సమయంలో అవుతుందో చూసుకొని పూజను ప్రారంభించాలి. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి పూజను ప్రారంభించాలండి. బాత్రూమ్కి వెళ్తే తప్ప తలస్నానం లేదంటే కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. సాయంత్రం స్నానం చేసి ముందుగా గణపతికి ముడుపుకి నమస్కారం చేసుకొని ముడుపును విప్పాలి. ఈ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం కానీ ఉండ్రాళ్ళు కానీ చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ముడుపులో పెట్టిన దక్షిణను జాగ్రత్తగా పక్కన పెట్టి గుడికి వెళ్ళినప్పుడు స్వామివారి హుండీలో వేయవచ్చండి, లేదా గుడిలో బ్రాహ్మణుడికి దక్షిణగా ఇవ్వవచ్చు. ఈ ముడుపు కట్టిన వస్త్రాన్ని శుభ్రంగా ఉతికి భద్రపరుచుకొని ప్రతి నెల కూడా ఈ విధంగా ముడుపు కట్టుకోవటానికి ఉపయోగించుకోవచ్చండి. నైవేద్యం ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ ముడుపులో ఉన్న బియ్యానికి ఇంట్లో ఉన్న ఇంకొన్ని బియ్యం కలిపి నైవేద్యం చేసుకోవచ్చండి. ఏ నైవేద్యం చేసుకున్నా సరే ప్రసాదంగా మనం కొద్దిగా స్వీకరించి ఒకరిద్దరికైనా పంచిపెట్టాలి. నైవేద్యం సిద్ధం అయ్యేలోపు ఇక్కడ మరలా వినాయకుడిని అలంకరించుకొని దీపారాధనకి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఉదయం మనం స్వామివారికి చేసిన దీపారాధన కుందుల్లో ఒత్తులు తీసి కొత్త ఒత్తులు వేసుకుంటే సరిపోతుందండి. ప్రమిదలు మార్చవలసిన అవసరం లేదు. అలాగే మీరు ఉదయం పూజలో కనుక స్వామివారిని ఎక్కువ పూలతో అలంకరించి ఉండి ఆ పూలు బాగానే ఉంటే, అంటే వాడిపోకుండా ఉంటే కనుక ఆ పూలు తీయకుండా అలాగే ఉంచవచ్చండి. ఒకవేళ పూలు వాడినట్టుగా ఉంటే ఆ పూలు తీసి వేరే పూలు పెట్టుకోండి. ఇక్కడ నేను సాయంత్రం గణపతిని బాగా అలంకరించుకోవడం కోసం ఉదయం పూజలో కొంచెం సింపుల్గా అలంకరించుకున్నానండి. తెల్ల జిల్లేడు పూలంటే వినాయకుడికి మహాప్రీతికరము. అందుకే తెల్ల జిల్లేడుతో అలంకరించి స్వామివారిని పూజించటానికి ప్రయత్నించాలి. తెల్ల జిల్లేడు పూలతో గణపతికి పూజ చేయటం వలన ఆ మహాశివుడు అలాగే విఘ్నాధిపతుల దయ మనపై ప్రసరిస్తుంది అని అంటారు. గణపతిని ఇలా పూలతో అలంకరించుకొని ముందుగా దీపారాధన చేసుకోవాలి. ఎటువంటి పూజ అయినా సరే విఘ్నాలు కలగకుండా విఘ్న నివారకుడైన పసుపు గణపతిని పూజించాలి. మనం చేస్తున్నది సంకష్టహర చతుర్థి వ్రతమైనా సరే ఈ వ్రతంలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా మొదటిగా పసుపు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని చేసి బొట్టు పెట్టి పూలతో అలంకరించి షోడశోపచారాలతో కానీ పంచ ఉపచారాలతో కానీ మన అవకాశాన్ని బట్టి పసుపు గణపతిని పూజించవచ్చు. ఇక్కడ నేను పసుపు గణపతిని పంచ ఉపచారాలతో పూజిస్తున్నాను. పసుపు గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, వస్త్రం సమర్పించి పూజ చేస్తున్నాను. గణపతికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ పండ్లను కానీ సమర్పించవచ్చు. పసుపు గణపతికి నైవేద్యం నివేదించి తాంబూలంగా అరటి పళ్ళను కానీ ఆకు వక్కని కానీ సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. తరువాత పసుపు గణపతికి పూలను అక్షతలను సమర్పిస్తూ తప్పకుండా గణపతి షోడశనామాలు 16 ఉంటాయండి, అవి చదువుకోవాలి. గణపతి షోడశనామాలు స్క్రీన్ మీద ఇస్తున్నాను. తెలియని వారు ఎవరైనా ఉంటే వారికి ఉపయోగపడుతుందండి, ఒకసారి చూడండి. అదేవిధంగా మీ దగ్గర గణపతి చిన్న విగ్రహం ఉంటే కనుక ఈ రోజు గణపతికి అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. అభిషేకం కోసం ఇక్కడ నేను ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో ఒక జిల్లేడు ఆకు మీద గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించిన వినాయకుని విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను. జిల్లేడు ఆకు ప్లేసులో తమలపాకు కూడా పెట్టుకోవచ్చండి. గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని ఇప్పుడు అభిషేకం చేసుకోవాలి. గణపతికి అభిషేకము పంచామృతాలతో చేసుకోవచ్చండి, లేదంటే ఈ విధంగా పసుపు కుంకుమతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పసుపు కుంకుమతో వినాయకునికి అభిషేకం చేస్తున్నాను. మనకు ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుణ్ణి ఒక్కొక్క నామంతో పూజిస్తాము. ఈ పుష్యమాసంలో లంబోదర మహాగణపతి నామంతో గణపతిని పూజించాలి. అలాగే ప్రతి నెలలో కూడా ఒక్కొక్క పీఠం నామంతో పూజిస్తామండి. ఈ పుష్యమాసంలో సౌరపీఠం అనే నామంతో పూజించాలి. మనము ఈ పూజను కృష్ణపక్షంలో పౌర్ణమి తరువాత, అంటే పౌర్ణమి వెళ్ళిన మూడవ రోజు కానీ నాలుగవ రోజు కానీ చతుర్థి తిథి వస్తుందండి. ఆ రోజున మనము ఈ పూజను చేసుకోవాలి. చంద్రోదయం సమయానికి చతుర్థి తిథి ఏ రోజున ఉంటుందో ఆ రోజున ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రోజున వస్తే అది ఎంతో విశేషమైన రోజుగా పరిగణిస్తారండి. ఇలా మంగళవారంతో కలిసి వచ్చిన సంకష్టహర చతుర్థిని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. జీవితంలో ఇప్పటి వరకు ఈ వ్రతాన్ని ఆచరించలేదు అనుకున్నవారు, అలాగే మొదటిసారి ఈ వ్రతాన్ని ప్రారంభించాలి అనుకున్నవారు ఎటువంటి డౌట్స్ లేకుండా చక్కగా ఇలా మంగళవారం కలయికతో వచ్చిన అంగారక సంకష్టహర చతుర్థి రోజు ప్రారంభిస్తే చాలా మంచిదండి. ఎవరైనా ఈ సంకష్టహర చతుర్థి ప్రారంభించాలి అనుకున్నవారు మనకి ఈ పుష్యమాసంలో జనవరి 6వ తేదీ మంగళవారంతో సంకష్టహర చతుర్థి కలిసి వచ్చిందండి. ఆ రోజున చక్కగా స్వామికి ముడుపు కట్టుకొని స్టార్ట్ చేయండి, చాలా మంచిది. అదేవిధంగా గణపతికి గరికంటే కూడా మహాప్రీతికరమండి. అవకాశం ఉన్నవారు తెల్ల జిల్లేడుతో పాటు ఈరోజు పూజలో స్వామివారిని గరికతో కూడా పూజించండి, చాలా మంచిది. ఇలా పసుపు కుంకుమతో అభిషేకం చేసినా లేదా పంచామృతాలతో అభిషేకం చేసినా సరే అభిషేకం చేసుకున్న తర్వాత మరలా శుద్ధమైన నీటితో గణపతికి అభిషేకం చేయాలి. అభిషేకం తర్వాత గణపతికి ఈ విధంగా గంధం కుంకుమతో బొట్టు పెట్టి మీ దగ్గర గరిక ఉంటే గరిక సమర్పించండి, లేదంటే పుష్పాన్ని సమర్పించి గణపతికి కర్పూర నీరాజనం ఇవ్వాలి. గణపతి విగ్రహాన్ని శుభ్రంగా కడిగి తుడిచి మరలా చందన కుంకుమలతో స్వామివారికి బొట్టు పెట్టి అలంకరించి పూజ చేసుకోవటానికి సిద్ధం చేసుకోవాలి. గణపతిని పూజలో పెట్టుకోవటానికి ఇక్కడ నేను ఒక ప్లేటులో 5 జిల్లేడు ఆకులు పెట్టి ఆసనాన్ని ఏర్పాటు చేసి స్వామివారిని పూజలో పెట్టుకుంటున్నాను. జిల్లేడు ఆకులు లేకపోతే వాటి ప్లేసులో తమలపాకులు కూడా పెట్టుకోవచ్చండి. తరువాత గణపతికి ఎంతో ప్రీతికరమైన తెల్ల జిల్లేడు మొగ్గలతో మాల కట్టి స్వామివారిని అలంకరిస్తున్నాను. ఈ రోజు గణపతిని షోడశోపచారాలతో అంటే 16 ఉపచారాలతో ఒక్కొక్క ఉపచారం చదువుకుంటూ గణపతిని పూజించుకోవాలి. గణపతికి పుష్పం, గంధం, వస్త్రం, అక్షతలు సమర్పించి పూజ చేసుకోవాలి. ఈ రోజు పూజలో తప్పనిసరిగా సంకటనాశన గణేష స్తోత్రం చదువుకోవాలండి. అలాగే గణపతి అష్టోత్తర నామాలు చదువుకుంటూ గణపతికి పూజ చేసుకోవాలి. చదవటం తెలియదు అనుకున్న వారు ఓం గన్ గణాధిపతయే నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ కూడా గణపతికి పూజ చేసుకోవచ్చు. లేదంటే ఫోన్లో గణపతి అష్టోత్తర శతనామాలు పెట్టుకొని అవి వింటూ కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసే సమయంలో గణపతి ఒక్కొక్క నామాన్ని చదువుకుంటూ గరికను, పువ్వులను సమర్పిస్తూ పూజ చేసుకోవాలి. గరిక కానీ పూలు కానీ ఎక్కువగా లేకపోతే వాటి ప్లేసులో అక్షతలు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చండి. ఈ వ్రతం చేసుకునేవారు ఈ రోజు తప్పకుండా ఉపవాసం కూడా ఉండాలండి. ఈ సంకష్టహర చతుర్థి రోజు తనకు తెలియకుండానే ఉపవాసం ఉన్నందున ఒక స్త్రీకి స్వర్గలోకం ప్రాప్తించినట్లు మనకు సంకష్టహర చతుర్థి వ్రతకథలో ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మచర్య నియమాన్ని కూడా పాటించాలండి. ఉపవాసం ఉన్నవారు ఉదయం పూజలో స్వామివారి దగ్గర పెట్టిన నైవేద్యం స్వీకరించవచ్చు. అలాగే పాలు, పండ్లు వంటివి తీసుకుంటూ సాయంత్రం వ్రతం చేసుకొని చంద్రదర్శనం అయిన తరువాత ఉపవాసాన్ని విరమించాలి. ఒకవేళ ఆరోగ్యం సహకరించదు, ఉపవాసం ఉండలేము అనుకున్న వారు, అలాగే జాబ్ చేసేవారు కూడా ఉంటారు కదండి, వారు పగలంతా ఉపవాసంతో జాబ్ చేయలేరు. సో అలాంటి వారు ఉప్పు లేకుండా ఏదైనా టిఫిన్ లాగా చేసుకొని తినవచ్చండి. గణపతికి అష్టోత్తరాలతో పూజ చేసుకున్న తరువాత సాంబ్రాణితో కానీ ధూప్ స్టిక్స్తో కానీ గణపతికి ధూపం వేసి దీపం చూపించాలి. గణపతికి ధూపం వేసి దీపం చూపించిన తరువాత నైవేద్యం సమర్పించాలండి. గణపతికి ఈరోజు పూజలో ఉదయం కానీ సాయంత్రం కానీ కొబ్బరికాయను నివేదించాలి. అదేవిధంగా ఉదయం మనం ముడుపులో కట్టిన బియ్యంతో చేసిన నైవేద్యాన్ని అంటే ఆ బియ్యంతో ఉండ్రాళ్ళు కానీ లేదా పరమాన్నం కానీ చేసి స్వామివారికి నివేదించాలి. దానితో పాటు ఇంకా మీకు శక్తి ఉంటే ఏమైనా వండిన పదార్థాలు, పండ్లు కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం చేసి స్వామివారికి నైవేద్యంగా నివేదించానండి. ఇలా నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యం మీద ఈ విధంగా కొన్ని నీటి చుక్కలు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా స్వామివారి వైపు 5 సార్లు చూపించి నమస్కారం చేసుకోవాలి. నైవేద్యం సమర్పించిన తరువాత గణపతికి తాంబూలంగా ఆకు, వక్క, 2 అరటిపళ్ళు పెట్టి తాంబూలం సమర్పించాలి. అరటిపళ్ళు లేకపోతే జామకాయ, దానిమ్మ, యాపిల్ ఇలా ఏదైనా పెట్టి పెట్టవచ్చండి. తాంబూలం సమర్పించిన తరువాత గణపతికి కర్పూర నీరాజనం సమర్పించాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజు తప్పకుండా సంకష్టహర చతుర్థి వ్రతకథ చదవాలండి. చదవటం రాకపోతే కనీసం వినటమైనా చెయ్యాలి. గణపతికి కర్పూర నీరాజనం ఇచ్చిన తరువాత ఈ విధంగా కొద్దిగా అక్షతలు చేతిలోకి తీసుకొని సంకష్టహర చతుర్థి వ్రతకథ చదివిన తరువాత ఆ అక్షతలు స్వామివారి దగ్గర ఉంచాలి. ఇలా వ్రతకథ చదువుకొని పూజ పూర్తి చేసుకున్న తరువాత చంద్రదర్శనం చేసుకొని చంద్రునికి అర్ఘ్యమిచ్చి చంద్రదేవునికి నమస్కారం చేసుకొని ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం విరమించినా కూడా సాత్వికమైన సాధారణమైన ఆహారం మాత్రమే తీసుకోవాలండి. నాన్ వెజ్ అనేది అస్సలు తీసుకోకూడదు. ఈ పూజ మనకు సాయంత్రం సమయంలో పూర్తవుతుంది కాబట్టి పూజ అయిపోయాక పీఠాన్ని, దేవుని ఫోటోని, దేవుని విగ్రహాన్ని కదిలించకూడదండి. మరుసటి రోజు ఉదయం అంటే పంచమి రోజు ఉదయం మరలా స్నానం చేసి అప్పుడు పీఠాన్ని, దేవుని ఫోటోని, దేవుని విగ్రహాన్ని తీసి భద్రపరచుకోవాలి. పూజలో పెట్టుకున్న పసుపు గణపతిని ఆటంకం లేని సమయంలో ఫేసుకు రాసుకోవచ్చండి. లేదా మనం పూజలో స్వామివారికి ఉపయోగించిన పూలు, గరిక, అక్షతలు ఈ నిర్మాల్యంతో పాటు పసుపు గణపతిని కూడా పారే నీటిలో కలపవచ్చు. అలాగే పీఠం తీసేంత వరకు కూడా బ్రహ్మచర్య నియమాన్ని తప్పకుండా పాటించాలి. ఈ వ్రతాన్ని మనము ఎన్ని నెలలు చెయ్యాలి అని సంకల్పించుకుంటామో అన్ని నెలలు కూడా తప్పకుండా ఇదే విధంగా పూజ చేసుకోవాలి. తెలుసుకున్నారు కదండి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటి గురించి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.